అందరికీ నమస్కారం అండి. నా నా జీవితంలో అదృష్టం అనేదే లేదు అని బాధపడే వారి కోసం ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యంలో రాజు తనకి వారసులు ఎవ్వరు అంటే మగవారసులు లేనందున ఈ రాజ్యంలో ఉన్న అతి తెలివైన బుద్ధిశాలివంతుణ్ణి ఒకరిని రాజుని చేయాలి అని నిర్ణయం తీసుకుంటారు. అంటే చుట్టాలకో పట్టాలకో కట్టపెట్టకుండా రాజుని అనేది రాజ్యంలోనే వెతకాలి, ఎవరికైతే అర్హత అనేది ఉంటుందో వాళ్ళకే పట్టాభిషేకం చేసి రాజుని చేస్తాను, అంతేకాకుండా ఒకే ఏకైక పుత్రికైన నా పుత్రికను కూడా పెళ్లి చేస్తాను అని అతని మనసులో ఒక ఆలోచన అనేది వస్తుంది. ఇదే విషయాన్ని, ఈ ఆలోచన విధానాన్ని మంత్రులతో కలిసి చర్చించి ఆ రాజ్యానికి రాజును ప్రకటించే విధంగా అందరికీ దండోరా అనేది వేపిస్తారు. ఎవరైతే ఈ రాజ్యానికి రాజు అవ్వాలి, నా కూతుర్ని చేసుకోవాలి, పట్టాభిషేకం పొందాలి అని అనుకుంటారో నేను పెట్టే కొన్ని నిబంధనలకు మీరు దాంట్లో గెలవాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే, ఒక సంవత్సరం రోజు రాజుగా నేను పూర్తి అధికారం ఇస్తాను. ఒక సంవత్సరం రోజులు పూర్తిగా అధికారం అనేది ఇస్తాను. ఈ సంవత్సరం రోజులు రాజ జీవితాన్ని ఎంతో వైభవంగా గంభీరంగా మీరు అనుభవించిన తర్వాత ఒక నెల రోజులు అడవిలో, కఠినమైన అడవిలో జీవితాన్ని అనేది జీవించాల్సి ఉంటుంది. క్రూర మృగాల దగ్గర, అంతేకాకుండా ఏదైనా సరే అక్కడున్న పండ్లే తినాలి, అక్కడున్న ఆహారమే తిని బతకాలి. ఇలా ఎవరైతే ఒక నెల రోజులు అడవి జీవితాన్ని జీవించి బతికి బయటగట్టి బయటగట్టి వస్తారో వాళ్ళకి ఈ రాజ్యాన్ని శాశ్వతంగా అప్పగిస్తాను, ఈ రాజ్యానికి రాజుగా ప్రకటిస్తాను, నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని ఆ రాజు అనుమతి అనేది ఇస్తాడనమాట. అందులో ఆ ఊర్లో ఉన్న యువకులందరికీ ఇది ఒక షాక్. ఏంటి, ఒక సంవత్సరం మంచిగా జీవితాన్ని జీవించేసి మళ్ళీ అడవికి వెళ్ళి అక్కడ ఆ అనుకూలత అక్కడ ఏమి ఉండదు, అక్కడ ఎలా సర్దుకోగలం, అందులో ఆ క్రూర ముఖాల చే దగ్గర ఎలా బ్రతకగలం, ప్రాణాలతో గుప్పెట్లో పట్టుకొని వస్తామో రామో అని తెలియకుండా ఈ పోటీకి ఒప్పుకునే బదులు అసలు పోటీలోనే క కలవకుండా ఉంటే చాలు కదా, ఈ రాజ్యం వద్దు ఏం వద్దు, మా జీవితం మేము జీవిస్తామని ఎవ్వరు కూడా ముందడు ముందుకు రారు. అందులో ఒక యువకుడు మాత్రం జ్ఞానసుందర్. జ్ఞానసుందర్ అనే వ్యక్తి, రాజా నేను ఈ పోటీకి సిద్ధంగా ఉన్నాను, మీరు చెప్పిన నిబంధనలతో నియమాలతో నేను గెలిచి చూపిస్తాను అని జ్ఞానసుందర్ అనే వ్యక్తి రాజు ముందుకు వస్తాడు. సరే, ఒక సంవత్సరం రోజులు నువ్వు నీకు పూర్తి అధికారం ఇస్తున్నాను, రాజుగా జీవించేసేయి, రాజుగా జీవించు కరెక్ట్గా సంవత్సర కాలం అని చెప్పి పూర్తి అధికారాలు అర్హతలు అన్నీ ఆయనకి ఇచ్చేసి సంవత్సరం రోజులు జీవించమంటాడు. అలా తిరిగి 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 ఒక సంవత్సరం రోజులు అయిపోతుంది అన్నమాట. సంవత్సరం రోజుల తర్వాత ఇప్పుడు నువ్వు కఠిన శిక్ష అంటే ఒక నెల రోజులు అడవి జీవితం అనేది జీవించాల్సి ఉంది జీవించాల్సి ఉంటుంది. అక్కడ నువ్వు ఆ జంతువులతో అక్కడ ఆహారం ఎలా తిని బ్రతుకుతావు, అక్కడ ఎలా ఉంటావో అది మాకు అనవసరం. ఏదైనా భయంగా ఉంది, ఈ పోటీ నుంచి మేము తప్పుకుంటాను, నీకు ఆ పోటీలో జయించ విజయం పొందలేను అని ఏమాత్రం అనుమానం ఉన్నా, లేకపోతే ఈ ఈ క్రూర మృగాల దగ్గర ఇక్కడ ఆహారం నాకు పడలేదు, ఈ క్రూర మృగాలతో నేను భయపడుతున్నాను అని నీకు భయం వేసినప్పుడైనా పెద్దగా మంట అనేది వెలిగించు అని ఒక అగ్గిపెట్టి ఒక కిరసనాల డబ్బా అనేది ఇచ్చి పెద్ద మంట అనేది వెలిగించు, రాజ్యంలో ఒక వెలుతురుతో తెలుస్తుంది కదా, అప్పుడు మా భటులు మేము వచ్చి నిన్ను కాపాడి తీసుకొచ్చుకుంటాం, నీ ప్రాణానికైతే ఎలాంటి ఆపద ఉండదు అని రాజు చెప్తాడు. సరే రాజా అని చెప్పి అడవికి అనేది వచ్చేస్తాడు. అలా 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 నెల రోజులు పైన అయిపోతుంది. నెల రోజులు కాదు, నెల పదిహేను రోజులు అయిపోతుంది. రాజుకు భయం, అయ్యో మనకు మంట కనిపించలేదు, ఇంకా ఈ వ్యక్తి రాలేదు, ఎలాగా అసలు ఉన్నాడా లేదా, ఏమన్నా ప్రమాదం జరిగిందా, ఏంటి మందల అసలు ఏ సమాచారం తెలియలేదే అని చెప్పి ఒకరోజు తన భటులతో నెల పదిహేను రోజుల తర్వాత అలా అడవిలోకి వెళ్తాడనమాట. అప్పుడు అక్కడ ఒక మంచిగా దట్టంగా ఒక గుడిసె అనేది వేసుకొని దాంట్లో అన్ని సౌకర్యాలతో ఆ జ్ఞానసుందర్ అనే ఆ వ్యక్తి అక్కడ జీవిస్తూ ఉంటాడు. ఏంటి జ్ఞానసుందర్, నువ్వు నిన్ను సంవత్సరం రోజులు ఏదైనా భయం అయితే రమ్మన్నాం కదా, ఏం సమాచారం లేదు, మాకు భయం వేసి వచ్చాము, ఏంటి ఇక్కడ నీకు ఇల్లు ఎవరు కట్టుకున్నారు అంటే నేనే కట్టాను మహారాజా, అయితే నెల పదిహేను రోజులు అయింది, మాకు భయం వేసి మేము ఏమైందో అని చెప్పి వచ్చామంటే, అవునా, నాకు ఇక్కడ ఆనందంలో నాకు నెల రోజులైన విషయమే నాకు గుర్తుకు తెలియలేదు, అందువల్లే మీకు నేను అక్కడికి రాజ్యానికి రాలేకపోయాను, అంటే నాకు ఈ నెల పదిహేను రోజులు అవలీలగా గడిచిపోయినాయి, నాకు కష్టం అనేది తెలియలేదు అంటే, అవునా నీకు ఏ కష్టమో తెలియలేదా అంటే అక్కడ ఆ గుడిసె వెనకాల చూస్తే ఒక వ్యవసాయ వ్యవసాయమే జరుగుతుందన్నమాట. పంటలు పండించే వాళ్ళు కొంతమంది అడవి అడవి మనుషులు పంటలు పండిస్తున్నారు, చక్కగా జీవనాన్ని జీవిస్తున్నారు, చిన్న చిన్న గుడిసెలు అనేవి ఉన్నాయి, అందరూ సరదాగా ఉన్నారు. అక్కడ ఒక ఊరే ఒక ఊరే ఆ అడవిలో అనేది ఉందన్నమాట. ఏంటి ఇదంతా అని అసలు ఈ రాజుకి ఏం అర్థం కాలేదు. జ్ఞానసుందర్ ఏంటి ఇది అంటే, క్షమించండి రాజా, మీకు తెలియకుండా ఒకే ఒక పని చేశాను. నాకు సంవత్సరం రోజుల్లో మీరు అధికారం ఇచ్చినప్పుడు ఆ అధికారంతో నేను కొంతమంది మనుషుల్ని తెచ్చి ఇక్కడ వ్యవసాయం అనేది అంటే నేను ఉండట నెలకి ఉండటానికి ఇక్కడ జీవనానికి ఆహారం కావాలి కదా, అందుకని పంట అనేది అప్పుడు వేయించాను. ఇక్కడంతా కొంత స్థలం అనేది శుభ్రం చేయించి నేలగా, భూమి నేలగా, పంట నేలగా అనేది మార్చాను. ఇక్కడ ఉన్న జంతువులు రాకుండా కొంతవరకు భద్రత అనేది పరిచాను. ఇక్కడ చూడండి, కొంతమంది జనమే జీవిస్తున్నారు, పంటలు, వ్యవసాయం అంతా ఉంది. అందువల్ల ఇక్కడ ఎలాంటి కష్టము లేకుండా ఈ వీళ్ళందరితో నేను ఆనందంగా ఉన్నాను. ఆ సమయంలోనే నాకు సమయం అనేది తెలియకుండా సంవత్సరం పది నెల పదిహేను రోజులు అనేది గడిచిపోయింది. క్షమించండి మహారాజా అని చెప్పి జ్ఞానసుందర్ రాజుకి క్షమాపణ కోరతాడు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, జ్ఞానసుందరే కరెక్ట్ అయిన వ్యక్తి, ఈ రాజ్యాన్ని అతని చేతిలో పెడితే ఎంతగానో సమృద్ధిగా అభివృద్ధి పరుస్తాడు, మంచిగా పరిపాలిస్తాడు అని, శబ్బాష్, నీ అంత తెలివిగలవాడు నాకు ఇంకెక్కడా దొరకడు అని చెప్పి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆ రాజ్యానికి శాశ్వతంగా పట్టాభిషేకం అనేది శాశ్వత మహారాజుగా ప్రకటించేస్తాడనమాట. కాబట్టి జీవితంలో అందరూ కష్టపడుతూ ఉంటామండి. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది అదే. అందరూ కష్టపడుతూ ఉంటాం, కానీ అదృష్టం అనేది ఒక్కసారే వస్తుంది. అదృష్టం రాలేదు అని ఎవ్వరు కూడా బాధపడద్దు. ఎందువల్లంటే అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మనకు వస్తుంది, కానీ దాన్ని సద్వినియోగపరచుకోవటంలోనే మన తెలివి అనేది ఉంటుంది. ఆ సద్వినియోగపరచటంలోనే మన అదృష్టం అనేది మనం నిలబెట్టుకోగలుగుతాం. అదృష్టం ఏదో ఒక రూపంలో తలుపు తట్టినప్పుడు దాన్ని మనం ఏ ఎందులో సామర్థ్యం ఉంది, ఒక వ్యాపారం చేసేవాళ్ళు ఎందులో సామర్థ్యం ఉందని ఆ వైపు వెళ్ళటం, ఏ ఉద్యోగంలో మనకు నైపుణ్యం ఉందో ఆ వైపు వెళ్ళటం, ఇలాగా మన ప్రావీణ్య మన ప్రావీణ్యతను ఎందులో పరిస్తే మనం ఎదగగలము అని చెప్పి మన అదృష్టాన్ని అందులో పొందుపరిచి మనం ఎదిగేదానికి ప్రయత్నించాలి. సో మనందరి అదృష్టాన్ని ఏదో ఒక రూపంలో క్యాచ్ చేసుకొని మనం మంచిగా అభివృద్ధి చెందాలని ఈ కథని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో నీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.